ప్రభునందు ప్రేమన్నటువంటి స్నేహితులందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మీకందరు కూడా తోడైండునుగాక. దేవుడు అంటేనే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడు తండ్రి, సమాధానకర్త, అధిపతిని ఆయన గురించి మనం ఎంతగానో చెప్పుకుంటూ ఉంటాం. దేవుడు అంటే రకరకాల వర్ణనను మనము ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. ఆయన చాలా పెద్దవాడు, చాలా గొప్పవాడు, చాలా ఉన్నతమైనటువంటి వాడు. మరి ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. ఇలాంటివి ఎన్నెన్నో రీతులుగా మనం వర్ణించుకుంటూ ఉంటాం. ఎందుకంటే దేవుడు మాత్రమే కాపాడగలిగినటువంటి వాడు, దేవుడు మాత్రమే జాలి, దయ, దాక్షిణ్యములు కలిగినటువంటి వాడు అనే సంగతిని మనం నిత్యం ఏం చేస్తూ ఉంటే మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటామండి. కనుకనే ఆ దేవుణ్ణి నిత్యం మనం తలస్తూ ఉంటాము, ఆయన కొరకు మనం కనిపెడుతూ ఉంటాం, దేవుని యొక్క ప్రసన్నత కొరకు మనం అందరం ఎదురు చూస్తుంటాం. అయితే ఆ దేవుని గూర్చినటువంటి సంగతుల్లో చాలా ఉన్నతమైనటువంటి సంగతులు ఏంటి అని మనం చూస్తే, ఆయన ఎవరు అంటే దేవుడు అని అంటే ఎలాగుండాలంటే కటాక్షము కలిగినటువంటి వాడు, కటాక్షించగలిగినటువంటి వాడు. రెండవది జాలి కలిగినటువంటి వాడు. మూడవది బహుశాంతము, చాలా ఎంతో శాంతి కలిగినటువంటి వాడు. అందుకనే ఆ దీర్ఘశాంతి కలిగినటువంటి వాడు, మరి అత్యంత కృప కలిగినటువంటి వాడు. ఈయన్ని మనం ఎలా చూడొచ్చు అంటే ఆ దేవుడిగా మనం ఖచ్చితంగా చూడొచ్చండి. మరి ఈయన ఎవరైతే మానవులు ఆ పశ్చాత్తాపడుతూ ఉంటారో వారి విషయంలో ఆయన తన యొక్క మహాకృపను ఆ నిత్యము కూడా ఆయన చూపించగలిగినటువంటి వాడు, కృప చూపిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కృప వెంబడి కృపను మనకు అనుగ్రహించగలిగినటువంటి వాడు. ఆయన్ని మనం ఏమనొచ్చంటే దేవుడు అని మనం స్పష్టంగా చెప్పవచ్చండి. ఆయన గురించి సర్వశక్తిమంతుడు అని రాయబడింది. అంటే ఆయనకి అసాధ్యమైనది ఏది కూడా లేనే లేదు. చాలా పర్యాలు మరి మానవునికి అసాధ్యమైనటువంటివి ఎన్నో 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 మన జీవితాల్లో చాలా ఉంటాయి మానవునికి అసాధ్యమైనటువంటివి. అందుకనే ప్రతినిత్యం కూడా how it is possible అంటూ మనం అక్కడ ఆగిపోతూ ఉంటాం. అది ఎలా సాధ్యమండి, ఇది ఎలా సాధ్యమండి, అది కుదరదండి, ఇది కుదరదండి అంటూ మనం ఆగిపోతూ ఉంటాం. కానీ ఆ దేవునికి అలాంటిది కాదండి. దేవునికి అసాధ్యమైంది ఏది కూడా లేదండి. రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలో నరావతారిగా సంచారం చేస్తున్నటువంటి దినాల్లో ఒక యవనస్తుడు, ధనవంతుడు ఆయన దగ్గరికి పరిగెత్తుకుని వచ్చి అంటాడు, సద్బోధకుడా, నిత్య జీవానికి నేను వారసుని అవ్వాలనుకుంటున్నాను, what can I do అంటే ఆయనకి ఎంత ఆ ఉన్నతమైనటువంటి స్థితిగతులు ఆయనకున్నాయి అని మనం చూసినట్లయితే ఆయనకున్నటువంటి ఆశ ఏంటి, ఆయనకున్నటువంటి లక్షణాలు ఏంటి అని మనం చూసినట్లయితే ఆయన చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఆ వ్యక్తికి ఆ నిత్య జీవానికి వెళ్ళాలి అనే ఒక ఆసక్తి ఆయనకున్నటువంటిది ఉందండి. కనుకనే ఆయనకి అలాంటి ఆసక్తి ఉంది కనుకనే ఆయన అంటున్నాడు, నేను నిత్య జీవానికి వెళ్ళాలి. మరి ఒక యవ్వనస్తునికి ఆ నిత్య జీవానికి వెళ్ళాలని ఆసక్తి ఉందంటే నిజంగా గొప్ప విషయమే. అంతేకాదు మరి అతడు ధనవంతుడు. ఒక ధనవంతునికి అలాంటి ఆసక్తి ఉండటము అది ఇంకా చాలా ఉన్నతమైనటువంటి స్థితి. ఆయనకి ఏంటంటే నేను నిత్య జీవానికి వెళ్ళాలి, నేను బెస్ట్ ఆఫ్ హ్యూమనిటీ అంటే ఈ లోకంలో నేను ఒక మంచి జీవితాన్ని జీవించాలి, ఒక బెస్ట్గా నేను ఉండాలి అని అనుకున్నప్పుడు ఆ యేసు ప్రభు ఆయన్ను ప్రేమించినాడు. ఆ వ్యక్తిని ప్రేమిస్తూ అంటాడు, ఆ మరి చిన్నప్పటి నుంచి కూడా ఆ ధర్మశాస్త్రం నువ్వు ఫాలో అవ్వు అంటే ధర్మశాస్త్రంలో ఏం రాయబడింది నీకు తెలుసు కదా, నువ్వు ఇలా అలా చేస్తే నువ్వు జీవంలో ప్రవేశిస్తావంటే ఆయన అంటూ ఉంటాడు, లేదు ప్రభు, నేను చిన్నప్పటి నుంచి కూడా వాటన్నిటిని కూడా అవలంబిస్తున్నాను. ధనవంతుడు, యవనస్తుడు, ఆయనకున్నటువంటి మరి లక్షణాలు చూస్తే చూడండి, ఆయన అంటే నేను నరహత్య చేయట్లేదు, దొంగతనం చేయట్లేదు, వ్యభిచరించట్లేదు, అబద్ధ సాక్ష్యం పలకట్లేదు, పొరుగువాని దేన్ని ఆశిస్తలేదు, తల్లిదండ్రులు సన్మానిస్తున్నాను, ఇవన్నీ కూడా ధర్మశాస్త్రం ఏం చెప్తుందో వాటన్నిటినీ నేను చేస్తున్నానని చెప్పినటువంటి వాడుకున్నాడు. అయితే యేసు ప్రభు అతన్ని ప్రేమించినాడు, అతను చూస్తున్నాడు. ఏం చూస్తున్నాడు యేసు ప్రభు? మనం చూస్తుంటాము, ఆ మనుషుల్ని చూస్తుంటా, వారి యొక్క పరిస్థితి చూస్తుంటే అలా కనిపిస్తలేదండి, మీరు అన్నంత లేదండి అని మనం అంటూ ఉంటాం. అంటే మానవులమైనటువంటి మనమందరం కూడా మనుష్యుని యొక్క పై రూపాన్ని చూస్తుంటాం ప్రియులారా. పై రూపం, అవుట్వర్డ్ లుక్ అంటాం దాన్నే. కానీ మనమంతా పై రూపం చూస్తుంటాం. కానీ దేవుడు ఆంతర్యాన్ని చూడగలిగినటువంటి వాడు. మరి అలాంటి లక్షణము యేసు ప్రభులో మనం చూస్తుంటాం. ఆయన కూడా మనుష్యుని ఆంతర్యాన్ని ఎరిగిన వాడని రాయబడింది. ఎవడు కూడా మనుషుని గూర్చి ఆయనకి సాక్ష్యం ఇవ్వాల్సిన అవసరము లేనే లేదని రాయబడింది. కనుక అతను మరి అన్ని క్వాలిటీస్ ఉండి మరి నిత్య జీవానికి వెళ్ళటానికి ఇంకా ఏంటి ఆటంకం అంటే ఆయన కనిపించింది. యేసు ప్రభు చూస్తున్నప్పుడు ఆయన హృదయాన్ని చూస్తున్నాడు. ఎవరు హృదయాన్ని? ఆ వ్యక్తుల యొక్క హృదయాన్ని చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుకనే ఆ వ్యక్తుల యొక్క ఆ వ్యక్తి యొక్క హృదయము ఎలాగుంది అంటే అతడు మిగుల ధనాపేక్ష కలిగినటువంటి వాడు. ఆయన ఎవరంటండి? ధనాపేక్ష కలిగినటువంటి వాడు. అతడు ధనవంతుడు. అతడు ఎవరంటే ధనవంతుడు. కానీ యేసుప్రభు చెప్తున్నారు, నీ ధనాన్ని అమ్మి నువ్వేం చేయంటే బీదలకు పంచిపెట్టేయి.
నీ పరలోకంలో ధనము కలుగుతుంది, నీవొచ్చి నన్ను వెంబడించు అని చెప్పినప్పుడు ఆ యవనస్తుడు వ్యసన పడుతూ వెళ్ళిపోయినాడు, ముఖం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయినాడు. ఆయన ఏమి నీ ఆస్తి ఏం కోరలేదే, నువ్వు బీదలకు ఇచ్చినప్పుడు, బలహీనులకు నీకు కలిగిన దాంట్లో సహాయం చేసినప్పుడు నిజంగా వాళ్ళు నిన్ను దేవుడిగా చూస్తారు కదా, దేవుడు నిన్ను చల్లగా చూసునుగాక అని చెప్తారు కదా, అది కూడా మంచిదే కదా. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు అని రాయబడింది కదా. మరి మనం బీదలను కనికరించాలి అని రాయబడింది కదా, మనకు చేతనైన సహాయం చేయాలి. యేసు ప్రభు కూడా అదే చెప్పినాడు. కానీ దీన్ని చెయ్యి, అలాగే నువ్వు నన్ను వెంబడించు అంటే అతని ముఖాన్ని చిన్నబుచ్చుకుని వెళ్ళిపోతుంటే నాకు అనిపి అంత ఏడుపు ఎందుకు అని మనం చూస్తూ ఉన్నటువంటి వారు. ఈరోజు ఒక మంచి విషయం చెప్తుంటే మనం ఏడుస్తూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం, ముఖం చిన్నబుచ్చుకుంటూ ఉంటాం, ఎంత మాట అనేసారు అని అంటూ ఉంటాము. ఆయన ఎంత మాట అన్నాడు? ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సంగతులు మనం మాట్లాడుకుంటున్నాము యేసుప్రభు గురించి, లేక మానవాళికి అవసరమైన సంగతులు మనం మా మాట్లాడుకుంటుంటే మనకి వెంటనే బాధలు ఎక్కువ వచ్చేస్తున్నాయి, బాధ ఎక్కువైపోతుంది. అదేంటండి అలా మాట్లాడుతున్నారు ఏంటండి అంటూ రివర్స్ గేర్లో మనము ఆలోచన చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. లేదు, దీనికంటే ఇప్పుడు మేము చెప్తున్నటువంటి బైబిల్లో ఉన్నటువంటి విషయాల కంటే బెస్ట్ ఆఫ్ the best ఏదైనా ఉంటే మీరు కూడా ఏం చేయొచ్చు అంటే ఆ ప్రజలకు తెలియ తెలియజేయచ్చండి, అవేర్నెస్ కలగజేయచ్చు. అయితే ఇదంతా చూసినప్పుడు యేసుప్రభు అంటాడు, వాడు వెళ్ళిపోయిన తర్వాత ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట చాలా దుర్లభం అని చెప్తాడు. అంటే ఒక విషయం యేసుప్రభు చెప్పిన మాటలు ఏంటంటే అండి, పరలోకం ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం కంటే ఒంటె సూది బెజ్జంలో దూరటం చాలా సులభం అని చెప్పినాడు. ప్రభు అలాగైతే ఎవడు కూడా పరలోకానికి రాలేరు, అలాగైతే చాలా కష్టం అంటే అప్పుడు యేసుప్రభు చెప్పినట్టంటే మనుషులకు అసాధ్యం, కానీ దేవునికి సమస్తం సాధ్యం. మనం దేవుని మీద ఆధారపడినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే మానవుల్ని జయ జీవితంలోనికి నడిపించగలుగుతూ ఉంటాడు. అని ఇక్కడ పరలోక రాజ్యంలోనికి ధనవంతుడు వెళ్ళలేడు అంటే మరి ఒంటె ఒంటె అంటే చాలా భారీ బాడీ ఉంటుంది, పెద్ద శరీరం ఉంటుంది. ఆ ఒంటె సూది బెజ్జం అంటే చిన్న గేటు, ఊరుకుండా చిన్న గేటుని సూది బెజ్జము అని అంటారు. వాళ్ళ యొక్క ఇశ్రాయేలీల యొక్క సాంప్రదాయము వాడుక భాషలో మనం చూస్తే ఊరికి గవిని అని అంటారు, లేకపోతే అగస్సి అంటారు. ఊరికి ఒక్కొక్క ఆ కోట ఉంటుంది, కోటకు ఒక గుమ్మం ఉంటుంది. ఆ గుమ్మం ఉదయం నుంచి సాయంత్రం తీసి ఉంచుతారు. ఆ నైట్ అయిన తర్వాత సాయంత్రం నుంచి చిన్న గేటు మాత్రం తీసుంటారు. ఒకవేళ దూర దూర ప్రాంతాలు ప్రయాణం అయ్యి వచ్చేవాళ్ళు ఆఫ్టర్ ఆ పెద్ద గేటు మూసేసిన తర్వాత మరి ఆ చిన్న గేట్లోంచి వాళ్ళు రాలేకపోతే మర్నాడు ఉదయం వరకు కూడా అక్కడే వెయిట్ చేయాలి. ఇది అక్కడ ఉన్నటువంటి వాతావరణం. కనుక కొంతమంది తెలివైనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే వారి యొక్క ఒంటెల్ని మోకరింపజేసి ఆ చిన్న గేట్లోంచి ఆ పొట్టంత లోనికి ఆ ఉగ్గబట్టి, అంతేకాదు ముడుచుకుని దేక్కుంటూ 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 ఆ యొక్క ఏంటంటారు సూది బెజ్జం అంటే చిన్న గేట్లోంచి బయటికి దాటుతారు. ముందు నుంచి ఒకళ్ళు లాగుతూ ఉంటే వెనకాల నుంచి ఇంకోళ్ళు తోలుతూ ఉంటే అది అంత భారీ శరీరం కలిగినటువంటి ఒంటి కూడా ఏం చేస్తుంటే ఆ చిన్న బెజ్జంలోంచి వచ్చేస్తుంది. ఎందుకు చెప్తున్నారంటే ధనవంతుడు కూడా పరలోక రాజ్యంలోనికి ఎలాగెళ్తాడు, కానీ ఎప్పుడంటే తనను తాను అణుచుకుని, తనను తాను తగ్గించుకుని, తాను దేని మీద అయితే నమ్మకం ఉంచినాడో ఆ నమ్మకాన్ని వదులుకుని యేసు ప్రభుపై నమ్మకం ఉంచినప్పుడు, తన పరిస్థితులన్నీ మార్చుకున్నప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా ధనవంతుడు కూడా ఏం చేయొచ్చు అంటే పరలోక రాజ్యంలో చేరొచ్చు. ప్రియులారా, మరి ఇది మనుషులకు అసాధ్యమే, కానీ దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదండి. ఎంతోమంది పరలోక రాజ్యంలోని ధనవంతులు చేరుకున్నటువంటి వారు ఉన్నారు. ఎంతోమంది ధనవంతులు పరలోక రాజ్యంలోనికి వెళ్ళలేకపోయినారు. ఎందుకనంటే ధనాన్ని నమ్ముకున్నటువంటి వారు ఉన్నారు, దేవుణ్ణి నమ్మినటువంటి వారు కాదు. మరి ధనమా దేవుడా అనే ఆ రెండు భాగాల్ని మరి రెండు తక్కెడకు ఉండే రెండు పళ్ళెంలో మనం పెడితే మనం ఎక్కువ శాతం దేనికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటే ధనానికి ప్రయారిటీ ఇవ్వగలుగుతూ ఉంటాము, ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. అందుకని యేసుప్రభు చాలా స్పష్టంగా విశ్లేషించినారు, నీ ధనం ఎక్కడ ఉండును, నీ మనస్సు అక్కడే ఉండును. నిజం కదా ప్రియులరా? మరి మన ధనం ఎక్కడ ఉంటుంది, మన మనసు అక్కడే ఉంటుంది. కనుకనే దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటిది ఉంది, ఒకడు సిరికిని దేవునికి దాసులు ఉండలేరని చెప్పినారు. ఇది కూడా రైటే కదా. మనం అంటాం దేవుణ్ణి దేవుడు కావాలంటే డబ్బు కూడా కావాలని అంటాం. ధనాపేక్ష సమస్తమైనటువంటి కీడులకు మూలమని యేసుప్రభు చెప్పినారు కదా. దీని ద్వారా ఎంతోమంది శోధనలో పడిపోయి ఊరుల్లో చిక్కుకొని రకరకాల ఇబ్బందులు పడి ఆఖరికి విశ్వాస భ్రష్టత్వంలోనికి వచ్చేసినారని రాయబడింది కదా. ఈ రోజులు చూస్తే కలహాలన్నింటికి కూడా, జగడాలన్నింటికి కూడా కారణం ఏంటంటే ధనము. కనుకనే మనం ఒకవేళ ఈ లోకంలో ఐశ్వర్యవంతులుగా దేవుడు చేసినప్పుడు కూడా మనమైతే దేవునికి లోబడి ఉండటం నేర్చుకోవాలి. దేవునిపై మన తెర దేవునికి అనుకూలంగా మనము తెరవాల్సినటువంటి వారు ఉన్నాం. ఎందుకంటే చాలా పర్యాయాలు మనకు ఒక ఈగో అనేది అడ్డమస్తుంటుంది. అదేంటి, ఇప్పుడేంటి, దేవుడేంటి, దేవుడు ఏంటంటే దేవునికి మనము దేవుని ముందు కూర్చొని జపం చేయమని కాదండి బైబిల్ చెప్తుంది. దేవుని యొక్క ఉద్దేశాలు ఏమున్నాయి, దేవుని యొక్క సంగతులు ఏమున్నాయి, అసలు ఎవరు ఈ దేవుడు, ఆయనకున్న నీతి ఏంటి, మనల్ని ఎలా బతకాలని అంటున్నాడు. ఆఫ్టర్ ఒక ప్రధానమంత్రి గారు ఆయన ఉన్న సీట్లో ఆయన కూర్చుని చిన్న విషయాన్ని ఆయన ఆర్డర్ పాస్ పాస్ చేస్తే మనమంతా పాటిస్తుంటామే. ఆయన మనకు కనిపించడు, కానీ ఆ అనౌన్స్మెంట్ వచ్చిన తక్షణం స్పందిస్తామే. అలాగే దేవుడు కనిపించినప్పుడు కూడా దేవుడు చెప్పే మాటల ప్రకారము దేవుని చిత్తానుసారంగా మనం నడుచుకోవటానికి ఇష్టపడినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన జీవితాల్లో అద్భుతాలని, అంటే ఆశ్చర్యకార్యాలని మనకు జరిగిస్తూ ఉంటాడు. లేకపోతే మనకి ఎలాగుంటుంది అని అంటే, దేవునికి మనకి క్రాష్ అయినప్పుడు, మనకి దేవునికి ఆ తద్విరుద్ధంగా మన యొక్క ఆలోచనలు, మనకు విషయాలు, మన స్వభావాలు ఉన్నప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది, నాది రైట్, నేను చెప్పిందే రైట్, ఆయన చెప్పడం ఏంటి, ఆయన చెప్పినట్టు నేను నడవను అనే ఒక ఈగోస్టిక్ మనలోకి వచ్చేస్తూ ఉంటుంది. అది ఆది నుండి కూడా ఉన్నటువంటిది ఉంది. ముఖం చిన్నబుచ్చుకోవటం, మూతి ముడుచుకుని ఉండటం, వ్యసన పడటం, లేకపోతే బురద జల్లటం, లేకపోతే ఏదో ఆ తప్పుడు విమర్శ చేయటం, ఇలాగూ మనమందరం కూడా అలవాటు అయిపోయినాము, అలవాటు పడిపోయినాం. చివరికి మనం ఏమంటున్నాము అని అంటే, నేను ఇక బ్రతుకుట కంటే చచ్చుట మేలు అంటూ ఒక భక్తుడు మాట్లాడుతున్నాడు. ఎంత ఆశ్చర్యమండి, బ్రతకడం కంటే చచ్చుట మేలు అని అంటూ అంటాడు. ఎందుకంటే అలాంటి వాతావరణంలో మనమున్నాం. మనలో ఉన్నటువంటి ఒక కాని మనస్సు మనల్ని ఏం చేస్తుందంటే నష్టపరుస్తూ ఉన్నటువంటిది ఉంది. దైవికమైనటువంటి సంగతులు మనం ఎరగగా ఆ చాలా పర్యాయాలు మనం గమనించినట్లయితే ఏమంటా ఉంటే, ఇటువంటి సంఘర్షణలో మనం పడిపోయినప్పుడు, రకరకాలైనటువంటి సమస్యలోనికి మనం వచ్చేసినప్పుడు మనకి అనిపిస్తూ ఉంటుంది ఏంటనంటే, నేను బ్రతకడం కంటే చచ్చుట మేలు అని అనిపిస్తూ ఉంటుంది. తర్వాత మరలా మనము ఆ దేవునికి ప్రార్థన చేస్తుంటాం. ఏమనంటే, నన్ను ఇక బ్రతకనీయకుండా చంపే దేవుడు అంటూ ఉంటాం. చూడండి, ఎంత ఈజీగా మనము దేవుడు అనే పదాన్ని చాలా తేలిగ్గా చేసుకున్నాం. మనకి అవసరం వచ్చినప్పుడు ఆయన సహాయం చేసేయాలి. ఒకవేళ ఆయన యొక్క మాటలు మనకి ఏమైనా కొంచెము ఇబ్బందికరంగా, కష్టకరంగా ఉన్నప్పుడు మనం అనే మాట ఏంటంటే చంపే దేవుడు అంటూ ఉంటాం. ఇలాగనే ఆ ఒక భక్తుడు యోనా అదే మాటలు అంటున్నాడు, నేను ఇంక బ్రతకడం వేస్ట్, అంటే నాది నడవలేదు, నా ఆలోచన పారలేదు, నా పాచికి పారలేదు, నేను అనుకున్నట్టుగా జరగలేదు, అంతా ఆయన అనుకున్నట్టుగానే, దేవుడు అనుకున్నట్లుగానే జరిగింది, ఆయనదే నెరవేర్చుకున్నాడు. నేను బ్రతకడం అంటే చచ్చుట ఆ మేలు అంటూ ఆయన అనుకుంటున్నాడు. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు మనందరితో, నీవు కోపించుట న్యాయమా ఓ మానవుడా?
నీవు కోపించుట న్యాయమా? ఎందుకంటే దేవుడు అనంత జ్ఞాని ఉన్నటువంటి వాడుకున్నాడు. ఎందుకు ఈ మనుషుడు అనుకుంటున్నాడు అంటే, చరిత్రలోకి ఒకసారి వెళితే నినివే అనే మహాపట్టణం ఉంది. ఆ దేవుని దృష్టిలో చాలా భయంకరంగా ఉన్నటువంటిది ఉంది. అలాంటి పట్టణానికి దేవుడు దుర్గతి రావటం చూస్తున్నాడు. ఎందుకంటే ఆ పట్టణం అంతటిలో కూడా ఎలాగున్నారు అని అంటే వాళ్ళు భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వారు అంతా ఉన్నటువంటి వారు ఉన్నారు. ఎలాగున్నారు అంటే ఒక మాట మనం చూస్తుంటాం, మనుషులందరూ తమ దుర్మార్గాలను విడవాలి. రాజుగారు అనౌన్స్మెంట్ చేస్తున్నారు దేశంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారిని, తమ దుర్మార్గాలు విడిచి తమ చేసే బలాత్కారాలు మానేయాలి. బలాత్కారంతో నింపబడుతున్నాయి పట్టణాలు, దుర్మార్గంతో నింపబడుతున్నాయి, వీటన్నిటిని మానేయాలి అని వాళ్ళు ప్రకటన చేస్తున్నారు. అందరూ కూడా మనపూర్వకంగా దేవునికి వేడుకోవాలి, ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండండి. నిజమే, మనం చాలా బలాత్కారంలో ఉన్నాం, బలాత్కార పనులు చేస్తున్నాం, దుర్మార్గంగా జీవిస్తున్నాం. కనుక దేవుడు ఈ శిక్ష మనకి వేయటానికి ఇష్టపడుతున్నాడు. కనుక ఇప్పటికైనా మనం మనసు మార్చుకుందాం, మన జీవితాలు మార్చుకుందాం అంటూ వాళ్ళు ఎప్పుడైతే మనసు మార్చుకున్నారో ఏం చేస్తున్నారంటే తమ చెడు నడతను మానుకున్నారు. వారు చేచున్న మరి ఆ క్రియలు అంటే మారు మనసు పొందినటువంటి వారు ఉన్నారు. ఈరోజు మనకి మారు మనసు అంటే ఎంత మాత్రం కూడా ఇష్టం ఉండదండి. రకరకాల ఆ పరిస్థితుల్లో మనం అందరం ఉంటాము. ఏమాత్రం కూడా మారు మనసు అంటే మంచి మనస్సు అనేది ఆ ఉండనే ఉండదు. కనుకనే మనం ఇంకా కొట్టబడుతూ ఉంటాం, మనం ఇంకా మరి యాతన పెట్టబడుతూ ఉంటాం, మనం ఇంకా రకరకాల పరిస్థితుల్లో ఉంటాము. అయితే దేవుడు ఎలాంటి వాడు అంటే కరుణ కలిగినటువంటి వాడు, జాలి కలిగినటువంటి వాడు, కృప కలిగినటువంటి వాడు. కానీ ప్రియులారా, ఇప్పటికైనా మనం గమనించవలసినటువంటి వారు ఉన్నాం. బైబిల్ గ్రంథము సెలవిస్తుంది, వారందరూ కూడా మార్చబడినారు, వారి జీవితాలన్నీ కూడా మార్చబడినటువంటివి ఉన్నాయి. ఈయన నినివే పట్టణానికి ఈయన ప్రకటించినటువంటి ఈ సంగతులు ఆ వారికి చాలా మేలుకరంగా ఉన్నాయి. కనుక ఆ మహాభక్తుడు అంటాడు, నేను బ్రతకడం కంటే చావటం బెటరు అని మాట్లాడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కనుక ఇక్కడ ఒక విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆ దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నప్పుడు పట్టణానికి ఏమి సంభవించినో చూచదమని, అయితే దేవుడు దేవా దేవుడు ఒక పందిరి వేసుకుని, అంతేకాదు ఆ దేవుడైనటువంటి